Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి egg fry. ఈ egg fry ను చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు egg fry తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. సింపుల్గా మరియు టేస్టీగా egg fry తయారు చేసుకోవడానికి స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని 3 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని 2 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కలను మూత పెట్టి వేగించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ఇప్పుడు 4 కోడిగుడ్లు తీసుకుని కొట్టుకుని పోసుకోవాలి. కోడిగుడ్లను కొట్టుకుని పోసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు egg fry ను ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా egg fry ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా egg fry ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.